నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి మేడం.
నేను మాట్లాడలేనమ్మా, నాకు ఓపిక లేదు.
ఎందుకు మాట్లాడండి?
వీడియోలు తీయవద్దు.
ఓపిక లేదా? వీడియోలు ఎందుకు తీయకూడదు? ఇది మా హక్కు. వీడియో తీసుకునే రైట్స్ మాకు ఉంది. అంటే నేను ధర్నా చేస్తున్నాను కాబట్టి ఇది ప్రభుత్వ స్థలం అయ్యిందా అని నేను అడుగుతున్నాను. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి మేడం. అంటే మీ దగ్గర సమాధానం లేదంటే మీరు తప్పు చేస్తున్నట్టే కదా మేడం.
తీసుకుంటే
నిర్మాణం చేస్తున్నప్పుడు ప్రభుత్వ స్థలం అని గుర్తుకు రాలేదా మేడం గారు మీకు? మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కదా, నేను అడుగుతున్నాను. రి- రి- ఆ, నిర్మాణం జరుగుతున్నప్పుడు నిర్మాణం
ఒరేయ్ అబ్బాయి, నువ్వెవరు నువ్వు?
నేనా?
ఆ?
జరుగుతున్నప్పుడు
నేనెవరో వీడియో తీయాలమ్మా.
ఎందుకు వీడియోలు తీస్తున్నావు నువ్వు?
వీడియో తీయాలి.
ఆ?
తీయాలి.
ఏంటి వీడియోలు తీసుకుంటున్నావు?
తీయకపోతే ఎలాగవుతదమ్మా?
ఆ? నువ్వు ఏం చేస్తుంటావు? ఏ ఊరు నీది?
కాదు.
ఏ ఊరు చెప్పు, చెప్పమ్మా, ఏ ఊరు?
ఏ ఊరైతే ఏమైందమ్మా? ఏ ఊరు? ఊరితో సంబంధం ఏముంది?
ఆ?
మేము అడిగిన దానికి సమాధానం చెప్పట్లేదు రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు.
ఊరితో సంబంధం ఏముంది? ఎవరైతే ఏముందమ్మా?
ఆ? నువ్వు రా.
ఎవరైతే ఏమైందమ్మా? వీడియో తీసే దాంట్లో తప్పేముంది చెప్పండి?
మొన్న ఎండోస్మెంట్ కాపీ ఇచ్చినప్పుడు గ్రామకంఠ భూమి అని ఇచ్చారు. ఈ రోజు నేను ధర్నా చేస్తున్నందుకు ఏమని వచ్చింది? ప్రభుత్వ స్థలం వచ్చింది అని. ఆ? అంటే ఎవరి నిర్లక్ష్యం, ఎవరు ఇక్కడ దొంగలు? మేడం మేడం గారు మాట్లాడుకుంటూ వెళ్తున్నారంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ తప్పు ఉండాలి కదా.